తీసుకెళ్లారంట సార్. పిల్లోడు ఆడుకుంటే ఐదు వందలు ఇస్తామని చెప్పి తీసుకెళ్లారంట. తీసుకెళ్లిన తర్వాత పదకొండింటికి వెళ్ళిన పిల్లోడు సాయంత్రం ఐదింటికి ఫోన్ చేసి రమేష్ హాస్పిటల్లో గుండు చేసి పడుకోబెట్టారు సార్. మా తమ్ముడు వచ్చి నన్ను పిలుచుకొని వెళ్తే వెళ్ళలేకే గుండు చేసి దాంతో ఉన్నాడు సార్. సీరియస్ అమ్మ, బతకడు, డెబ్బై ఐదు పర్సెంట్ కాలింది, ముప్పై పర్సెంట్ అని రాసుకొని వెళ్ళారు పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చి. ముప్పై ఐదు పర్సెంట్ కాదమ్మా, డెబ్బై ఐదు ఎనభై దాకా కాలింది అని చెప్పి చెప్పారు సార్ విశ్వనాథ్ సార్. తర్వాత అదే మాట్లాడు రికార్డింగ్ ఉంటాయి అన్నీ అని చెప్పి ఒక ఇరవై రోజులు చేశారు. రెండు సార్లు ప్లాస్టిక్ సర్జరీ చేశారు. మూడోసారికి కోమాలోకి వెళ్ళిపోయాడు సార్. వెంటిలేటర్ మీద గొంతు పోయింది సార్. గొంతు పోయింది ఏం సార్ మరి ఇన్ని రోజులకు కూడా రాలేదంటే అమ్మా అది వెంటిలేటర్ మీద పెట్టబట్టి పోయింది అని చెప్పి చెబుతున్నారు సార్. చెప్తుంటే ఇంకెట్నే అడుగుతున్నాం, రోజు అడుగుతున్నాం ఉంటున్నారంటే ఫిజియోథెరపీ చేద్దామని అన్నారు. చేసి అది కూడా చేయించారు సార్. అది కూడా రావట్లేదు. రానప్పుడు ఈఎన్టీ మేడంకి ఎప్పుడో రాశారంట, ముందు కాదు ఎప్పుడో రాస్తే అది తీయలేదు. తీయకుండా తర్వాత నేను అరిసిన తర్వాత గొంతు పరీక్ష చేస్తే గొంతు నరం ఇదైపోయింది, మాట రావటం కష్టము అని చెప్పి చెప్పారు సార్. చేతులు రాట్లా, అన్నీ బాగలేదు, ఈ మందం సెకండ్ స్టేజ్ వచ్చిందన్నారు. బొబ్బలు పదిహేను రోజులు ట్రీట్మెంట్ ఆపారు సార్. ఆపిన తర్వాత ఆరోగ్య సారను ఎస్పీ సీఏ గారు వచ్చి పదిహేను రోజులకి ట్రీట్మెంట్ చేయించారు. చేపించిన తర్వాత కొద్దిగా ఇది అవుతుంది. మళ్ళీ బొబ్బలు వచ్చినాయి మేడం, పదిహేను రోజులు ట్రీట్మెంట్ ఆపబట్టి బొబ్బలు వచ్చినాయి అంటే వాళ్ళ మేడం ఆయన కింద పియానో ఎవరు ఉంటా తక్కువగా చేసాము డాక్టర్ గారి కింద సార్. ఆమె చూసి సెకండ్ స్టేజ్ వచ్చింది అమ్మ అని చెప్పి వెళ్ళిపోయారు సార్. ఇంకా మాకు తల్లిదండ్రులకి ఎట్లుంటది, భయమే కదా సార్. అట్లా ఏంటి సార్ ఎట్లా వచ్చిందంటే అది వస్తా ఉంటదమ్మా, జీవితాంతం వాడు బతికి బయటపడ్డాడు, అదే ఇది జీవితాంతం వస్తుంది, జీవితాంతం రిస్కే అని చెప్పారు సార్. వాళ్ళు మాట్లాడినేమో రికార్డింగ్ ఉంటాయంట, మేము మాట్లాడిన రికార్డింగ్ ఉండమంట. ఆ రికార్డులు మొత్తం ఆ హాస్పిటల్ వాళ్ళు, త్రిబులేస్ వాళ్ళు, ఈ రమేష్ హాస్పిటల్ వాళ్ళు ఇద్దరు ఒకటయ్యి మా పిల్లోడిని పట్టించుకోవట్లేదు, మాకు న్యాయం జరగాలి, పిల్లోడికి నష్టపరిహారం అవి బాగా చేయించాలి సార్. ట్రీట్మెంట్ యాభై లక్షలు అవుతాయి అంట సార్. అది
ఎస్పీ గారిని కలిసారా
కంప్లైంట్ ఇచ్చారా?
కలిసాం సార్. ఎస్పీ గారు న్యాయం చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చాం సార్.
సార్?
అది అసలు మూడు నెలల నుంచి కులద ఏంటంటే మీరేం కడతారు మా, మేము కట్టుకుంటాం మేడం, డబ్బులకి వెళ్ళాం సార్. ఇంకొక విషయం, డబ్బులకి వెళ్ళిన తర్వాత మొన్న మూడో తారీఖు పిల్లలు ముగ్గురే ఉన్నారు, ఆడపిల్లలు ఇద్దరు, ఈ పిల్లోడు ఉంటే మాకు తెలియకుండా తల్లిదండ్రులకు తెలియకుండా డిశ్చార్జ్ చేసి మేము రూమ్ ఇంకొకరికి వెయ్యాల, ఇంకొక రీతిగా ఉంటుంది, ముందు బయటికి నెట్టేస్తాం, తాళాలు వేస్తారన్నారంట సార్. తాళాలు వేస్తాం, లేదంటే మర్యాదకి వెళ్ళిపోండి, మీరు కట్టలేరు, మీరు తక్కువ కులం కట్టలేరని చెప్పి చెప్పారంట సార్. మేము వచ్చి మమతా మేడం, ఆయన పేరు అఖిలేష్ సారు, వాళ్ళు ఏందో పి మేనేజర్లు వాళ్ళంట వాళ్ళు,
ఆ మాట అంది ఎవరు మిమ్మల్ని? ఉమ్. ఉమ్.
Mamata madam, Rayapati Mamata madam.
Mamata madam వాళ్ళు అమ్మా మేము ట్రీట్మెంట్.